ఆ ఇష్యూస్ వాళ్ళు పరిష్కరించకపోతే తపస్సు మేము ఎమ్మెల్సీలము, తర్వాత బీజేపీ లీడర్సు, మినిస్టర్ గారు అందరి సపోర్ట్ తీసుకొని మన ఎట్టి పరిస్థితుల్లో వాటిని సాధించే వరకు పోరాడదాం. అవసరమైతే స్ట్రైక్ చేసి దాన్ని హంగర్ స్ట్రైక్ చేసైనా మనం ఏ విధంగా సాధించే వరకు, మనం ఇష్యూస్ అన్ని క్లోజ్ అయ్యే వరకు మీ ఎంబడే ఉంటూ మీ ఎమ్మెల్సీలు అందరం కూడా కౌన్సిల్లో కానీ అవుట్ సైడ్ కౌన్సిల్లో కూడా కొట్లాడి మీ సమస్యలన్నింటినీ వన్ బై వన్ తీర్చేంత వరకు, తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతోని కూడా ఎంతవరకు సపోర్ట్ మనకు అవసరమైతే ఆ సపోర్ట్ కూడా తీసుకొని ఇటు పార్టీ తరఫున మన తరఫున కొట్లాడుతూ స్టేట్ గవర్నమెంట్ను ఎటుతిరిగి బెండ్ చేసి మన సమస్యలు సాధించే వరకు మనం పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి కూడా మేము అందరం మీకు అవైలబుల్ ఉంటాము. ఇప్పుడు మన karimnagarలో కూడా మన ఆఫీసు.